Hi friends, welcome back to my channel RamyaRavi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి వీడియో ఆన్ చేయగానే ఫుడ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది ఇప్పటి వీడియో కాదండి, డిసెంబర్ 31 రోజు నైట్ అనమాట. కొంచెం లేట్ అయింది, ఏమీ అనుకోకండి. నేను పెడదాం పెడదాం అనుకుంటున్నాను, ఇంకా దానివల్ల <laughs> అయితే కొంచెం పెట్టడం అయితే కొంచెం లేట్ అయింది, సారీ. ఇంకా ఈరోజు అయితే పెడదాము అనేసి అనుకున్నాను. అలాగే కొత్త మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. వీడియో అయితే కొంచెం స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే 2 minutes వీడియోనే కదా. కొంచెం లైటింగ్ అయితే చీకట్లో కదా తక్కువ ఉంది, అందుకే కొంచెం వీడియో అయితే ఇక్కడ కొంచెం చీకటి చీకటిలాగా అనిపిస్తుంది, అంతే అండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆ రోజు నైట్ అయితే మాకు ఇలా అయితే జరిగింది, చాలా బాగా ఎంజాయ్ అయితే చేసామండి. ఇదైతే ఫస్ట్ బగారా రైస్, తర్వాత వైట్ రైస్ అనమాట. ఇది మటన్ కర్రీ, ఇదేమో చికెన్ కర్రీ, తర్వాత ఇదేమో కర్డ్, ఇంకా ఇదంతా నాన్ వెజ్ వాళ్ళకి అనమాట. ఇది వెజ్ తినే వాళ్ళకి ఇది పన్నీర్ కర్రీ, తర్వాత ఇది ఆలూ ఫ్రై అనమాట. తర్వాత ఇవి కూడా ఇది సాంబారు, ఇక్కడ కూడా కర్డే, చపాతీ కూడా చేశారు. బట్ ఏంటంటే అది వీడియోలో రాలేదు. చపాతీ ఇవన్నీ వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ అలా అయితే ప్రిపేర్ చేశారు. చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేమైతే. ఇంకా పిల్లలు మేమైతే తినేసాం. తిన్న తర్వాత ఇంకా డాన్సెస్ అనమాట. ఓన్లీ ఈ ఒక్క సాంగ్ కోసమే వీళ్ళు ఇంత బాగా రెడీ అయి చేశారు. ఈ సాంగ్ ఏంటో మీకు అర్థమైందా? గోదావరి గట్టు అనమాట. మనము ఇంకా పాట పెడితే కాపీరైట్ వస్తుంది అనేసి నేనే మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇదేమో బుల్లెట్ బండి సాంగ్ అనమాట. ఈ రెండు సాంగ్స్ కోసమే వీళ్ళైతే ఈ ఓణీలు వేసుకొని రెడీ అయిపోయారనమాట. మా పాప ఎల్లో కలర్ డ్రెస్ మీకు తెలిసే ఉంటుంది కదా, తన ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు. ఇంకా అమ్మాయిలు వేసిన తర్వాత ఇంకా అబ్బాయిలు కూడా వెయ్యాలి కదా, ఇక వాళ్ళ సాంగ్ వాళ్ళు వాళ్ళు డీజేలు పెట్టుకొని ఒకటే ఎగరడం. ఇంకా <laughs> చాలా బాగా ఎంజాయ్ చేసాం. నేను చాలా ఇయర్స్ తర్వాత ఇంత బాగా ఎంజాయ్ చేసాము. మినిమం ఒక 3-4 ఇయర్స్ నుంచి అయితే ఇంత బాగా సెలబ్రేషన్స్లో అయితే ఏం చేయలేదు. అప్పుడు 3-4 ఇయర్స్ బ్యాక్ అయితే బాగా చేసుకునే వాళ్ళం. ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అయితే thank you so much. Thanks for watching friends.